భరత్ ఫిలిం ఫ్యాక్టరీ బ్యానర్లో భరత్, మదినే దుర్గారావు, కింగ్ బాబు రాజు తదితరులు నిర్మించిన జగన్నాధ్ మూవీ కాకినాడ జిల్లా కిర్లంపూడి శ్రీ సూర్యారామ థియేటర్లో విడుదలై పాజిటివ్ టాక్ సొంతం చేసుకుంది. సంతోష్ దర్శకత్వం వహించిన ఈ సినిమా ద్వారా రాయలసీమ భరత్ హీరోగా వెండితెరకు పరిచయమయ్యారు. నిర్మాతల్లో ఒకరైన మదిని దుర్గారావు ఆధ్వర్యంలో శ్రీ సూర్యరామ థియేటర్ వద్ద జగన్నాధ్ మూవీ విడుదల సందర్భంగా అభిమానులు హంగామా చేశారు. ఈ సందర్భంగా కింగ్ బాబు రాజు మాట్లాడుతూ రాయలసీమ భరత్ ఎంతో కష్టపడి ఈ సినిమా నిర్మించడంతో పాటు అద్భుతంగా నటించారని, సినిమా చాలా బాగుందని, ముఖ్యంగా యువతకు సందేశాత్మక చిత్రమని తెలిపారు. పత్రి రమణ మాట్లాడుతూ మంచి కంటెంట్ తో సినిమాలు తీస్తే ప్రేక్షకులు ఆదరిస్తారని జగన్నాథ్ సినిమా ద్వారా రుజువైందన్నారు. ప్రతి ఒక్కరూ అద్భుతంగా నటించిన ఈ సినిమా అన్ని వర్గాల ప్రేక్షకులకు నచ్చుతుందన్నారు. మా ప్రాంతవాసి అయిన నిర్మాత మదినే దుర్గారావు, హీరో రాయలసీమ భరత్ 4 ఏళ్ల పడ్డ కష్టానికి జగన్నాథ్ సినిమా హిట్ అవ్వడం శుభపరిణామమన్నారు.
జగన్నాథ్ సినిమా అనేది పండగ రోజుల్లో వస్తే గనక చాలా సూపర్గా ఉన్నాం. నిజంగా ప్రేక్షకులు చాలా గొప్పగా ఆదరిస్తారు. ఎందుకంటే ఇటువంటి కంటెంట్ ఉన్న సినిమా ఇప్పుడు దాకా చరిత్రలో రాలేదు. ఇది చాలా విలువైన సినిమా, ప్రజలందరూ కూడా చూసే సినిమా. రాయలసీమ ముద్దుబిడ్డ మన హీరో గారు, అలాగే ప్రత్తిపాడు నుంచి మదినే దొరక్ గారు, ఆయన ఎంతో కష్టపడి 4 సంవత్సరాలు కష్టపడి ఈ సినిమాని నిర్మించారు. ఇది హైదరాబాదు, వైజాగ్ ఇలాగా ప్రత్తిపాడు ఏరియా అంతా కూడా కవర్ చేసి సినిమాని ఇది ఇంత గొప్ప విజయం అందుకుందంటే థియేటర్లో చాలా సెకండ్ హాఫే కాదు, ఫస్ట్ హాఫే కాదు, చాలా బాగుంది సినిమా. చాలా సూపర్ సినిమా, చూడవలసింది ఇది. కంటెంట్ కూడా చాలా సూపర్గా ఉంది. ఇటువంటి చరిత్రలో చూడలేదు, అంత గొప్పగా ఉంది సినిమా. రాయలసీమ బిడ్డ హీరో గారు, ఆయన ఈయన మదినే దుర్గ గారి సహకారంతో ఈ సినిమా అంతా రిలీజ్ అయ్యింది.
తెలిసిన భరత్ నాకు ఒక సంవత్సరం క్రితం నుంచి తెలుసు. అప్పుడు సినిమా స్టార్ట్ అయ్యి ఆగింది కొంతకాలం కాదు, ప్రాబ్లమ్స్ వచ్చి. సరే, నేను సినిమా చూపించిన తర్వాత నేను హెల్ప్ చేస్తాను చెప్పాను, తప్పకుండా చేశాను. చేసిన తర్వాత సినిమా రిలీజ్ చేసుకోవడానికి సన్నాహాలు చేసి రిలీజ్ చేసుకున్నాడు. తప్పకుండా ఏంటంటే నాకు హిట్ అవుతుందని నాకు ముందే తెలుసు. ఎందుకంటే సినిమా చాలా బాగా తీశాడు, చాలా చాలా బాగా చేశాడు, చాలా బాగా తీశాడు సినిమా. తర్వాత ఏంటంటే ఈ మా ఊరు సంబంధించిన ఒక అతను పార్ట్నర్ కూడా ఉన్నాడు ఇందులో, ఈ సినిమాలోని. సినిమా చాలా బాగుంది. సినిమాలో అందుకే థియేటర్లో చూసేవాళ్ళ టాక్ చాలా బాగుంది, మంచి టాప్ సూపర్, మంచి హిట్ అవుతుంది. చాలా అదృష్టవంతుడు భరత్, చాలా బాగా తీశాడు, చాలా బాగుంది, అందరికీ నచ్చింది. Super hit, super hit.
cinema మాత్రం super.
Theatre చూడవలసింది, అందరూ చూడవలసిందే కోరుతున్నాం.
చాలా బాగుంది సినిమా అయితే మాత్రం చాలా బాగుంది.
సినిమా బాగా, చాలా బాగా తీశాడు.